హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఇవాళ టాపిక్ ఏంటంటే, మనం YouTube shorts videos కానీ స్టార్ట్ చేసే ముందు చాలామందికి సిగ్గుపడుతుంటారు. చాలామంది ఎవరో చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు అని చెప్పేసి. ఎవరు చూసినా సరే మీరు అనుకునేది ఏంటంటే, ఒక గోల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం గోల్ అంటారంటే, మనం మన కోసం వీడియో తీసుకుంటున్నాము అని చెప్పేసి ఒక మైండ్లో ఫిక్స్ చేసుకోండి. చాలామంది మనం బయట వీడియోలు తీసినప్పుడు బయట చాలామంది పబ్లిక్ ఉంటారు, అటు ఉంటారు, ఇటు ఉంటారు, అందరూ జనాలు ఉంటారు. వాళ్ళ దగ్గర చేసినప్పుడు సిగ్గు వస్తుంటారు, సిగ్గుపడుతూ ఉంటారు. మనం ఫస్ట్ మనం కంటెంట్ తీసుకున్నప్పుడు మాత్రం ఎవరి వంక చూడకూడదు. ఎవరి వంక చూసుంటే కనుక మన వీడియో తీయలేము, ఆ వీడియో అసలు చేయలేము. అదంతా మనం కంటెంట్ చేసినప్పుడు మనం ఏం చేయాలంటే, దృష్టి అంతా మనం camera ఎక్కడుండి అక్కడే ఉండాలి. camera మీద ఉండాలి దృష్టి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా వాళ్ళు చూస్తున్నారు, కొంతమంది ఎగతాళి కూడా చేస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు, అటు పక్కన ఇటు పక్కన నుంచి నవ్వుతూ ఉంటారు. వాళ్ళ వంక అసలు మీరు చూడకండి. మీరు ఏంటి గోల్, దేనికోసం చేస్తున్నారు, వీడియోలు ఎవరి కోసం చేస్తున్నారు అని మీరు ఆలోచించుకోండి, ఓకేనా? అది ఒక పని అనమాట. ఆ పని ఏంటంటే, మీరు వీడియోలు తీసినప్పుడు మాత్రం ఎవరి వంక చూడకండి. మీ పని ఏంటి, ఆ పని పూర్తి అయ్యే వరకు ఎవరి వంక చూడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గోల్ ఏంటి, వీడియో తీసుకోవడం. ఆ వీడియో తీసుకున్నంత వరకు చుట్టుపక్కల తీసుకోకండి. మ్యాక్సిమం మీకు సిగ్గుంటే కనుక ఒక రూమ్లో వెళ్ళి కూర్చుని మీరు కంటెంట్లు తీసుకోవచ్చు. మీరు కొద్దిగా సిగ్గుపడతారు, కొత్తలో అలాగే ఉంటుంది, అందరికీ అలాగే ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే మీరు మ్యాక్సిమం ట్రై చేయండి, సిగ్గుపడకుండా చేయడానికి ట్రై చేయండి. నలుగురిలో తీసుకుంటేనే మీకు అలవాటు అవుతుంది అనమాట. మీరు ఓన్లీ రూమ్లో తీసుకుంటే బయట ఎప్పుడు చేయలేరు ఆ వీడియోస్. నలుగురిలో చేస్తేనే రేపన్న రోజున పబ్లిక్లో చేయగలము అన్న మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది. అమ్మాయిలే చేస్తున్నారు కదా వీడియోలు బయట బోల్ పబ్లిక్లో బోల్డ్ మంది, వందల వేల మంది జనాల్లో అమ్మాయిలే చేస్తున్నారంటే మీరు చేయడానికి ఏంటి, అందరూ చేయగలరు. మీకు అందరికీ సత్తా ఉంటుంది అన్నమాట, చేసి సత్తా ఉంటుంది. మీ గోల్ ఏంటంటే మీరు వీడియోలు సిగ్గుపడకుండా తీసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye.